Welcome to Namitha News. Dasiripalli Kalpana Jayachandra Reddy ఆధ్వర్యంలో ఘనంగా స్త్రీశక్తి విజయోత్సవ సభ తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో టీడీపీ ఇన్ఛార్జి దాసిరిపల్లి జయచంద్రారెడ్డి దంపతులు ఆధ్వర్యంలో అశేష మహిళా మనుల ఆధ్వర్యంలో స్త్రీశక్తి పథకం విజయవంతంగా సక్సెస్ కావడంతో నియోజకవర్గంలోని మహిళల ఆపేక్ష ఆకాంక్ష మేరకు నిర్వహించిన ఈ విజయోత్సవ సభకి హాజరైన మహిళలను ఉద్దేశించి కల్పన జయచంద్రారెడ్డి మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం అమలు చేసిన సూపర్ సిక్స్ సూపర్ పథకాలు హిట్ కాగా మహిళా మనుల కోసం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం సూపర్ హిట్ కావడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ మహిళలకు చంద్రబాబు ప్రభుత్వం అందిస్తున్న వివిధ పథకాలు డ్వాక్రా రుణాలు, రుణమాఫీ, గ్యాస్ సబ్సిడీ, తల్లికి వందనం ఇలా ఎన్నో పథకాలు అందిస్తూ అభివృద్ధికి మారు పేరైన సీఎం చంద్రబాబుకి వెన్నంటి ఉండాలని తెలిపారు. బహిరంగ సభకు మొదట స్థానిక కన్యకా పరమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి అనంతరం దాసరిపల్లి జయచంద్రారెడ్డి, ఆయన సతీమణి కల్పనారెడ్డి వేలాది మంది మహిళలతో విజయోత్సవ ర్యాలీగా మార్కెట్ యార్డ్ చేరుకున్నారు. సభా వేదిక వద్దకు తంబళ్లపల్లి నియోజకవర్గ మహిళల లోకం వేలాదిగా తరలివచ్చి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా దాసరిపల్లి జయచంద్రారెడ్డి సతీమణి కల్పనారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాడు డ్వాక్రా సంఘాలతో ప్రారంభించి నేడు స్త్రీశక్తి ఉచిత బస్సు సర్వీస్ వరకు అన్ని పథకాలు మహిళలకు ఇచ్చి వారికి రక్షణ కవచంగా నిలబడి మహిళా పక్షపాతిగా మారినట్లు ప్రశంసించారు. కూటమి ప్రభుత్వంలో మహిళలకు ఇంటి పట్టా, పక్కా ఇల్లు, ఉచిత గ్యాసు, తల్లికి వందనం, వడ్డీ లేని రుణాలు, మహిళలకు రక్షణ, బాలిక విద్య, తల్లి బిడ్డ సంక్షేమంతో పాటు నేడు స్త్రీశక్తితో మహిళలకు కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉన్నట్లు తెలిపారు. అనంతరం జయచంద్రారెడ్డి మాట్లాడుతూ కూటమి పాలనలో మహిళలకు పెద్దపీట వేశారని, సూపర్ సిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రతి హామీని నెరవేర్చి వెనుకబడిన తంబళ్లపల్లి రైతాంగానికి హంద్రీనీవా జలాలు రప్పించిన ఘనత చంద్రబాబుకు దక్కినట్లు చెప్పారు. తంబళ్లపల్లి అభివృద్ధి కోసం ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుకు సీఎంతో పాటు మంత్రులు పూర్తి సహకారం అందిస్తున్నారని, భవిష్యత్తులో తంబళ్లపల్లి నియోజకవర్గం సమస్యల పరిష్కారానికి నేను చేస్తున్న కృషికి తెలుగుదేశం పార్టీతో పాటు కూటమి నాయకులు, మహిళలు అండగా నిలవాలని కోరారు. అనంతరం జయచంద్రారెడ్డి దంపతులు నియోజకవర్గంలోని ఒక వెయ్యి ముప్పై ఐదు మహిళా సంఘాలకు డెబ్బై రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల బ్యాంకు లింకేజ్ చెక్కును పంపిణీ చేశారు. ఈ స్త్రీశక్తి కృతజ్ఞత సభకు ఆరు మండలాల నుండి వేలాదిగా మహిళలు హాజరు కావడంతో సభా ప్రాంగణం కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త మంత్రి గిరిధర్ రెడ్డి, సిడ్ మల్లికార్జున నాయుడు, త్యాగరాజు సురేష్, కెవి రమణ, మస్తాన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రవిచంద్ర, టీడీపీ మహిళా మనులు సుజాత, గంగాదేవి, కెవి ప్రసన్నకుమారి పాల్గొన్నారు.
జై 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 నిన్న పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై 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 నిన్న పేదవడన్నా ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen,
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
Praveen, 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 Praveen.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళత తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
అర్థమైంది, నాకంటే బాగా అర్థమైంది మీకు.
E song mixed by D J Pavan Kudari.
రైతుకు న్యాయం జరగాలంటే మళ్ళీ
From Tinthina Padu.
రైతు కూలీలకు న్యాయం జరగాలంటే, జాబు రావాలంటే, ఉత్తరాంధ్ర బాగుపడాలంటే.
వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడు వస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం.